Hello guys, welcome to our channel. నేను మీ Anchor Kalyani. ఇదే కనుక మొదటిసారిగా మీరు మన వీడియో చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ని ప్రెస్ చేయండి. అలాగే మన వీడియో పూర్తిగా ఎండింగ్ దాకా చూసి నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఈ రోజు అయితే ఎగ్జిబిషన్ బ్లాగ్ని అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాను. Nandyal ప్రథమనందీశ్వర స్వామి టెంపుల్ ఆవరణంలో పెట్టారు కదా. I think ఇది పిఆర్ ఎగ్జిబిషన్ ఏమో. ఎస్పీజీ గ్రౌండ్లో కూడా ఒక ఎగ్జిబిషన్ ఉంది, అక్కడికైతే వెళ్ళలేదన్నమాట. సో ఇదే దగ్గరగా అనిపించింది, తక్కువని ఇక్కడికే వెళ్ళిపోయామన్నమాట. ఇది వచ్చేసి రిపబ్లిక్ డే రోజు వెళ్ళాము. అండ్ చాలా అంటే చాలా క్రౌడ్ ఉండింది. ఎగ్జిబిషన్ కూడా నాకు ఎలా అనిపించింది, రేట్స్ ఎలా ఉన్నాయి అండ్ ఓవరాల్గా ఎగ్జిబిషన్ నాకైతే ఏమనిపించింది అని అయితే అయితే మీతో ఈ వీడియోలో అయితే షేర్ చేసుకుంటాను. అండ్ ఎంట్రన్స్ దగ్గరకు వచ్చేసాము. మా ఆయన ఇక్కడ బుకింగ్ దగ్గర టికెట్స్ తీసుకుంటూ ఉన్నారు. ఎవరికైనా కూడా I think fifty rupees అనుకుంటాను. మేమైతే ఇద్దరం ఒక్కొక్కరిది ఫిఫ్టీ ఫిఫ్టీ తీసుకున్నాం. మరి కిడ్స్కి ఎలా ఉందో రేట్ అయితే తెలియదు. అండ్ ఫైనల్లీ ఎంటర్ అయిపోయాం ఎగ్జిబిషన్లోకి. చాలా బాగుంది. ఫోటో సెషన్స్ దిగడానికి అక్కడక్కడ కూడా కాస్త ఆ వాల్ డిజైన్స్ కూడా బాగా చేశారు, బాగా అనిపించింది. అండ్ ఇక్కడ ఏదో స్వీట్ ఐటమ్స్ అంట, ఊటీ డ్రై ఫ్రూట్స్ అలాంటి items and ladies hand bags కానీ జ్యువెలరీ కానీ చాలా అంటే చాలా బాగున్నాయి. బట్ చాలా బాగున్న దానికంటే రేట్స్ అయితే నాకు టూ మచ్గా అనిపించాయండి. మనకు బయట టెన్ రూపీస్ ఫిఫ్టీన్ రూపీస్కి దొరికేటివి ఇక్కడైతే థర్టీ రూపీస్ పెట్టి కొనాల్సి వచ్చిందనమాట. బట్ నేనైతే రేట్ కన్ఫర్మ్ అయిన తర్వాత అయితే ఇంకా తీసుకోలేదులేండి. ఎగ్జిబిషన్ అంటే మామూలుగా ఫైవ్ రూపీస్ది ఏదో టెన్ రూపీస్ అలా దొరకడం అనేది కామన్. అండ్ అలాగే ఈలోపు అయితే నన్ను టీవీ ఛానల్లో చూస్తాము మేము, మీకు మీరు లైవ్ షోస్ చేసేటప్పుడు మేము ఫ్యాన్స్ అని చెప్పేసి వాళ్ళు ఫోటో దిగుతామన్నారు. ఎంత హ్యాపీగా అనిపించిందో అట్లా వాళ్ళు నీతో ఫోటో దిగాలి, దిగుతారా మీరు మాతో అని వాళ్ళు నన్ను అడిగినప్పుడు చాలా హ్యాపీగా అనిపించింది. మనం ఏ లెవెల్ సెలబ్రిటీ అన్నది కాదు, అట్లీస్ట్ మనకు కూడా ఫ్యాన్స్ ఉన్నారా అనేది ఒక తెలియని హ్యాపీనెస్ ఇచ్చింది అనమాట నాకు. అండ్ ఈ బ్యాండ్స్ అండి నేను ఇందాక మీతో రేట్స్ గురించి చెప్పింది. అది ఒక్కో బ్యాండ్ థర్టీ రూపీస్ అనేసరికి నాకు కళ్ళు అలాగే బైర్లు కమ్మాయి అనమాట. యాక్చువల్గా అది బయట టెన్ రూపీస్, సరే ఫిఫ్టీన్ రూపీస్ అనుకోండి, ఎగ్జిబిషన్లో ట్వంటీ రూపీస్ ఉండొచ్చు. టూ మచ్గా అనిపించింది. అండ్ ఎగ్జిబిషన్ కానీ చేనేత దగ్గరికి వెళ్తే నేను ఎస్పెషల్లీ బ్యాంగిల్స్ చూస్తా, అంటే డిఫరెంట్ మోడల్స్ ఉంటాయనేది నా ఒపీనియన్. బట్ ఈ ఎగ్జిబిషన్లో కూడా డిఫరెంట్ మోడల్స్ ఉన్నాయి, కానీ బయట అయితే ఇవి దొరికే రొటీనే. చేనేత వాళ్ళ దగ్గర దొరికేవి మాత్రం చాలా క్వాలిటీగా ఉంటాయి. అండ్ మన్నిక కూడా మనం పెట్టిన డబ్బులకి మంచిగా వర్తి అనిపిస్తాయి అన్నమాట. అంటే అంత లైఫ్ టైం వస్తాయి అనేది నా ఉద్దేశము. అండ్ బ్యాంగిల్స్ చిన్న సైజు, పెద్ద సైజు, లావుగా ఉండే బ్యాంగిల్స్ కానీ ఇలా సింగిల్ బ్యాంగిల్ వేసుకోవడమే నాకు ఇష్టం అనమాట, అంటే డైలీ యూస్కి అయితే. సో అందుకోసమని ఇవి ఎస్పెషల్లీ చూడడం జరిగింది. అలా త్రీ ఫోర్ స్టాల్స్ ఉన్నాయనుకుంటాను, ఓన్లీ ఉమెన్స్కి సంబంధించినవి జ్యువెలరీ, అంటే ఈ వన్ గ్రామ్ ఐటమ్స్ కానీ ఇలాంటివన్నీ.
సో అదే మీకు వన్ బై వన్ అలా షాప్స్ని అలా చూపిస్తూ ఉన్నాను. స్టిక్కర్స్ కూడా బాగున్నాయండి, డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఓవరాల్ ఎగ్జిబిషన్ బాగుంది, కానీ రేట్స్ మాత్రం ఎందుకో టూ మచ్గా ఉన్నాయండి. మరి వాళ్ళు బ్రతకాలిలేండి. అలాగే మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా వెళ్ళాలి ఎగ్జిబిషన్ ఎంజాయ్ చేయాలంటే రేట్స్ కూడా కాస్త రీజనబుల్గా ఉంటేనే కదండి మిడిల్ క్లాస్ కానీ పూర్ పీపుల్ కానీ ఎంజాయ్ చేసేది. ఎప్పుడో ఇయర్లీ వన్స్ ఆర్ ట్వైస్ తప్ప ఇలా వెళ్ళము. వెళ్ళినప్పుడు ఏదైనా మంచిగా ఉండాలి అంటే అన్నీ మనకు కన్వీనియంట్గా అనిపిస్తేనే కదా అనిపించింది నాకైతే. అండ్ ఆ తర్వాత ఇక్కడ ఇలాంటి ఐటమ్స్ పింగాణివి కానీ గ్లాస్ ఐటమ్స్ కానీ అలాంటివన్నీ ఉన్నాయన్నమాట. జస్ట్ ఒక లుక్ వేసాను. బట్ నాకు పింగాణి ఐటమ్స్ కానీ అలాంటివన్నీ చేనేతలోనే బాగా నచ్చుతాయండి. వాటిలో క్వాలిటీ వైజే కాదు కానీ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయన్నమాట. సో మీరు కూడా ఇలా ఎగ్జిబిషన్కి వెళ్ళినప్పుడు కానీ చేనేతకి వెళ్ళినప్పుడు కానీ మీరు కూడా ఎస్పెషల్లీ ఫోకస్డ్ కొన్ని ఐటమ్స్ మైండ్లో పెట్టుకుని మీరు కూడా షాపింగ్కి వెళ్తారా అనేది చెప్పండి. నేనైతే అలాగే వెళ్తాను. డీమార్ట్ కానీ ఇలాంటి ప్లేసెస్కి వెళ్ళాలి అనే ముందు నుంచి టూ త్రీ మంత్స్ ముందు నుంచి ఏవి కావాలన్నా ఎక్కడ తక్కువకి దొరుకుతాయి, ఎక్కడ క్వాలిటీ ఉంటాయి అనేది ఒకటి పదిసార్లు మైండ్లో అలా రిమైండ్ చేసుకుంటూ ఉంటాను. అండ్ అలా చూస్తూ ఉండగానే మా ఆయన కనపడలేదు. ఏంటబ్బాయి ఈయన ఎక్కడ లేరు అని చూస్తే చిన్నపిల్లల టాయ్స్ వాటిలో ఉన్నారు చూడండి ఆ సెక్షన్లో. ఈ పాముతో ఆడుకుంటే ఇక్కడ నిలబడితే రా పోదాం, నువ్వు ఎక్కడున్నావని వెతుకుతున్నాను అంటే మరేం తీసుకుంటావంటే వద్దొద్దు ఊరికే చూస్తున్నా అంతే అని చెప్తున్నారు మా ఆయన. And one more jewellery items అనమాట ఇవి. చిన్న పిల్లలకి బాగున్నాయండి బ్యాండ్స్ కానీ అలాంటివన్నీ. మేము ఏదన్నా కుట్టికి మంచిగా ఒక స్టైల్గా ఉండేది చూద్దాం అనుకున్నాం కానీ బట్ ఏది పెట్టినా పెట్టుకోదు అది. తనకి కూడా తల్లో చాస్తా కాస్త హెయిర్ అయితే తక్కువగా ఉంది కదా, సో తీసుకున్నా యూజ్ అవ్వదు కదా. ఆఫ్టర్ తనకి గుండె అయిపోయి ఇంకా హెయిర్ పెరుగుతుంది కదా, అప్పుడు ఏదన్నా తీసుకున్నా యూజ్ అవుతుందిలే కుట్టి తల్లి కోసం అనేసి నేను అనుకున్నాను. అండ్ ఇక్కడ చాలా అంటే చాలా డిఫరెంట్ బ్యాండ్స్ ఉన్నాయి, ఇవి చూడండి. బట్ దాని తల కుచ్చుకుంటుందేమో అని చెప్పేసి ఇది తీసుకోలేదు కానీ బట్ నచ్చడం అయితే ఇది నచ్చింది. బట్ నేను ఫైనల్గా అయితే తీసుకోలేదు. అండ్ ఎగ్జిబిషన్ అంతా మీకు ఇంట్లో కూర్చుని ఎవరైతే వీడియో చూస్తున్నారో, ఈ Nandyal లో ఎవరైతే లేరో, మన Nandyal లో ఎగ్జిబిషన్లో ఎలా ఉంది అనేది అయితే మీకు వీడియో ద్వారా చూపిస్తున్నానని నేను అనుకుంటున్నాను. ఇక్కడ వచ్చేసి బియ్యపు గింజ పైన కానీ అంటే కీ చైన్స్కి డిఫరెంట్ డిఫరెంట్ నేమ్స్ కానీ డిఫరెంట్ స్టైల్స్లో రాపిస్తాం కదా, అది జరుగుతుందన్నమాట ఇక్కడ. అండ్ ఫైనల్లీ వచ్చేసామన్నమాట. యుద్ధానికి సిద్ధమయ్యారు మా ఆయన. ఈ రింగ్స్ వేయడం కానీ బాల్స్ వేయడం కానీ అలా అలాంటి ఆటలు ఆడడం అంటే మా ఆయనకు చాలా ఇష్టం. మా ఆయన ఎస్పెషల్ ఎగ్జిబిషన్కి వచ్చిందే దానికోసమే అనమాట. అండ్ ఈ గేమ్ గుర్తుందా మీకు? ఈ చిన్న చిన్న బాల్స్ ఇలా ఇలా రొటేట్ చేస్తుంటే రావా రాకుండా అవైతే రింగ్స్లో పడిపోతాయి కదా, సో ఆ ప్యాటర్న్ మీకు ఎంతమందికి ఈ గేమ్ అయితే గుర్తుందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ ఇక్కడ వాలీబాల్ గేమ్ కూడా ఉందన్నమాట. సో ఈ గేమ్ అయితే ఆడలేదులేండి మా ఆయన, దానివల్ల ఏం పెద్ద యూజ్ ఉండదు అనిపించిందో మేబీ తనకి ఏమైనా నచ్చలేదేమో తీసుకోలేదు. ఎస్పెషల్లీ ఈ గేమ్ కోసం వచ్చాను మా ఆయన. ఒక లుక్ వేసుకో ఏం గేమ్ ఆడుతున్నానో అని చెప్పిమన్నారు. గోవా సిక్స్ బాల్ గేమ్ అంట.
ఫిఫ్టీ రూపీస్కి సిక్స్ బాల్స్ ఇచ్చారండి. ఆ సిక్స్ బాల్స్తో మా ఆయన ఏం గెలుచుకున్నారో చూపిస్తా చూడండి. తమ్నేల్లో అయితే మా ఆయన ఏం గెలుచుకున్నారో చూపించలేదు కదా, ఇక్కడైతే మీకు తెలిసిపోతుంది లేండి. అసలు ఈ గేమ్ ఎంతమంది ఆడారు, మీరేం గెలుచుకున్నారు అనేది కింద కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఏ ఎగ్జిబిషన్లో ఈ గేమ్ ఆడినా కూడా మనం పెట్టిన దానికి కూడా అట్లీస్ట్ మనకు డిపాజిట్లు కూడా దక్కవన్నమాట. ఫైనల్లీ ఇక్కడ మా ఆయన బాల్స్ అన్నీ వేసేస్తూ ఉన్నారనమాట. ఏమొస్తుందో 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 అని చెప్పి వేశారు. కానీ నాకు నాకు అర్థమైపోయింది ఫిఫ్టీ రూపీస్కి ఏ టెన్ రూపీసో ట్వంటీ రూపీస్ ఐటమ్ వస్తుందిలే వెయిట్ చేయని నేను మనసులో అనుకుంటూనే ఉన్నాను. అలాగే ఫైనల్లీ బాల్స్ అన్నీ కంప్లీట్ చేయబోతున్నారనమాట. అండ్ ఇక్కడైతే మా co anchor city cable news reader అనమాట జ్యోతి కనపడింది. సో జ్యోతితో ఒకసారి హాయ్ చెప్పించుకుందాము అని చెప్పేసి వీడియో అయితే అలా జ్యోతి జ్యోతి వైపు చూపించేశాను. అండ్ ఇక్కడ కౌంటింగ్ స్టార్ట్ చేసేసి ఆయన అనౌన్స్ చేశారు ఒక లేడీకి, సో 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 ఐటమ్ తీసుకుంట్రా వాళ్ళ మార్క్స్ అయితే ఇన్ని వచ్చాయి అని చెప్పేసి. ఆమె ఒక ఐటెం తెచ్చారులేండి, అది వేరే విషయం. ఇంకా ఆ ఐటెం దాగానే నాకు మైండ్ బ్లాక్ అయింది, అమ్మో మగ్గా అని చెప్పేసి. మళ్ళీ కాదు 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 కాదని చెప్పేసి ఏదో ఒక బాక్స్ తెచ్చిచ్చారు. చూడు నువ్వు పెట్టిన ఫిఫ్టీ రూపీస్కి టెన్ రూపీస్ ఐటెం గెలుచుకున్నావు, ఎందుకు ఊరికే డబ్బులు వేస్ట్ చేసావు అని చెప్పేసి నేను మా ఆయనతో అన్నాను. అంటే మా ఆయన అక్క నాకు ఇది వద్దక్క, పెన్స్ పెట్టడానికి ఉండే హోల్డర్ ఇవ్వండి అక్క, అదైతే బాగుంటుంది, యూస్ఫుల్ అవుతుంది మా భార్యకు అన్నారు. యాక్చువల్గా మా ఆయన ఇదే ఐటమ్ని లాస్ట్ టైం ఎగ్జిబిషన్లో కూడా గెలుచుకున్నారనమాట. అది బ్రష్లు పేస్ట్లకు పెట్టేశాను. అండ్ ఫైనల్లీ ఇక్కడ జ్యోతి మీకు హాయ్ చెప్తూ ఉంది. మాహిద్ వ్లాగ్స్ ఛానల్ అదేదో అలా అయిపోయింది, అక్క ఛానల్ అన్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, అక్క ఛానల్ని చూడండి అని చెప్పేసి ఏదో చెప్తూ ఉంది. అండ్ ఈ ఐటమే అనమాట ఫైనల్లీ మా ఆయన గెలుచుకున్న ఐటమ్. అండ్ నెక్స్ట్ వచ్చేసి రింగ్స్ సెషన్ దగ్గరకు వచ్చారు. ఇక్కడ మా ఆయన వాళ్ళ చైల్డ్హుడ్ ఫ్రెండ్ రఫీ అన్న కలిశారు. అండ్ వాళ్ళ వైఫ్ పిల్లలు అందరు కలిసేసి మంచిగా ఎంచక్క అలా పలకరించుకున్నాము. అండ్ రఫీ అన్న వాళ్ళ పిల్లలు, రఫీ అన్న అండ్ మా ఆయన కలిసి రింగ్స్ గేమ్ అయితే ఆడారు. ఫైనల్లీ ఈ రింగ్స్ గేమ్లో ఏం గెలిచారు అనేది చూపిస్తాలేండి. సో మా ఆయనకి ఈ అన్న చైల్డ్హుడ్ ఫ్రెండ్ అనమాట. I think ఎక్కడ ఏ వీడియోలో ఈ అన్న గురించి మనకు డిస్కషన్ రాలేదు, నేను షేర్ చేయలేదు. సో ఇక్కడ అనుకోకుండా కలిసారనమాట. అండ్ పిల్లలు కూడా ఎగ్జైటింగ్గా వెయిట్ చేస్తున్నారు. పిల్లలు ఏంటి అంటే వాళ్ళకి కావాల్సిన ఏమైనా గేమ్స్ దాని మీద టాయ్స్ మీద వేస్తే టాయ్స్ వస్తాయి కదా అని చెప్పేసి మా ఆయన ఏదో ఫెయిర్ లవ్లీకి ఆ ఫిఫ్టీ రూపీస్కి అట్లా ఏదో మనం పెట్టిన డబ్బుల కన్నా వస్తుందా అని చెప్పేసి అలా వేస్తూ ఉన్నారు. కానీ ఫైనల్లీ ఏం రాలేదు ఎవ్వరికి. సిక్స్ ఆరు సెవెన్ రింగ్స్ అన్నీ మిస్ అయిపోయాయి. అంటే పూర్తిగా ఆ వాళ్ళు ఏదైతే పెట్టారో దాంట్లో పడితే మాత్రమే అది మనకి ఇస్తారనమాట. దాంట్లో పడకపోతే గనక ఇవ్వరు. ఈ గేమ్ కూడా ఎంతమంది ఆడుతూ ఉంటారు? ఎగ్జిబిషన్కి వస్తే మీరు కూడా ఇలాంటి గేమ్స్ ఆడి ఎంజాయ్ చేస్తారా? నాకైతే అస్సలు ఇష్టం ఉండదు, ఎందుకంటే దానివల్ల మనకి ఏం రాదు. అదే ఫిఫ్టీ రూపీస్ పెట్టి ఏదైనా యూస్ఫుల్ అయ్యేది తీసుకుందామా అన్నట్టు నా థాట్. బట్ మా ఆయన ఏంటంటే వచ్చాం కదా ఎంజాయ్ చేయాలి, ఇలాంటివన్నీ కామన్ ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు అని చెప్పేసి అన్నారు. ఫైనల్లీ నేను మా ఆయన వచ్చి five twenty or five seventy rupees అయిందండి అంతే ఎగ్జిబిషన్కి. చాలా సింపుల్గా చీప్ అండ్ బెస్ట్గా అయిపోగొట్టేసామన్నమాట.
అండ్ దయ్యాల కోట అని చెప్పేసి ఏదో పెట్టారు. లోపలికి వెళ్తే అంటే ఒక హారర్ టైప్ ఇస్తారంట అపియరెన్స్. సో దానికి సంబంధించింది ఇందాక చూపించాను మీకు. అండ్ ఇక్కడ వచ్చేసి చాట్ బండార్ అనమాట. చాట్ బండార్లో రేట్లు అల్లాడిచ్చేసారండి. I think బయట ఇరవై రూపాయలు ఉండే పానీపూరి ఇక్కడ ఫిఫ్టీ రూపీస్ అండి. జస్ట్ ఎయిట్ పూరీసో సిక్స్ పూరీసో వచ్చాయనుకుంటాను అంతే. బట్ ఇలా ఎగ్జిబిషన్స్లో అయితే ఫుడ్ అయితే కామన్ అనుకోండి, కాస్ట్ అయితే ఎప్పటికైనా టూ మచ్ ఉంటుంది. బట్ బట్ ఈసారి మాత్రం నాకు చాలా టూ మచ్గా అనిపించింది. అండ్ ఫైనల్లీ గోబీ దగ్గరకు వచ్చేసారు. మా ఆయన గోబీ తీసుకుంటా గోబీ తీసుకుంటా అని ఇక్కడ పెట్టారు కదా కప్లో, ఈ గోబీ మాత్రమే సెవెంటీ రూపీస్ అంట అండి. నాకు నిజంగా మైండ్ బ్లాక్ అయిపోయింది. అంటే ఎస్పెషల్లీ రేట్స్ గురించి ఎందుకు చెప్తున్నాను అంటే మనం కూడా మిడిల్ క్లాస్ ఫ్యామిలీయే కదా. అమ్మ బాబోయ్, గోబీ ఎగ్జిబిషన్లో ఫిఫ్టీ రూపీస్ ఉంటుంది కదా ఎప్పుడైనా, ఇదేంటి ఈసారి సెవెంటీ అయింది అని అనిపించింది. నాలాగే మీకు కూడా రేట్స్ చాలా హెవీగా ఉన్నాయని ఎవరికైనా అనిపించిందా? బట్ నేను ఒకదాన్ని ఇలా ఫీల్ అవుతున్నానా అనేది కింద ప్లీజ్ అండి కమెంట్ బాక్స్లో షేర్ చేసుకోండి మీ ఒపీనియన్ని కూడా. అండ్ కొలంబస్ కానీ, జైంట్ వీల్ కానీ, బ్రేక్ డ్యాన్స్ కానీ, పెద్దలకు సంబంధించినవి ఏవైనా మినిమం స్టార్టింగ్ హండ్రెడ్ రూపీస్తో మాత్రమే ఉన్నాయండి. అండ్ క్రౌడ్ కూడా చాలా ఎక్కువ ఉండింది. సరేలేండి, నేను జనాల గురించి రేట్స్ రేట్స్ చెప్పండి చెప్పండి అంటున్నాను కానీ అంత రేట్స్ వాళ్ళకు కూడా అవి హెవీ రేట్స్ అనిపించింటే ఇంత ఇంతమంది వస్తారా చెప్పండి. అండ్ ఇక్కడ పిల్లలకి సంబంధించిన ట్రైన్ వెళ్తుంది. ఇలాంటివన్నీ కిడ్స్కి సంబంధించిన జోన్ అంతా I think fifty rupees అలా అనుకుంటాను. ఇదైతే ఎగ్జాక్ట్ తెలియదులేండి, నేను మీతో షేర్ చేస్తున్నాను. బట్ వినడం మాత్రం కిడ్స్కి సంబంధించినవన్నీ ఫిఫ్టీ, కొన్ని కొన్ని హండ్రెడ్ అలా ఉన్నాయి అన్నారు. సో ఫిఫ్టీ రూపీస్ పిల్లల కోసం అంటే నో ప్రాబ్లం, కానీ పెద్దవాళ్ళు ఏదైనా ఎంజాయ్ చేయాలనుకున్నా మంచిగా ఫ్యామిలీతో వచ్చినప్పుడైతే నిజంగా త్రీ ఫోర్ థౌజండ్ లేనిదైతే హ్యాపీగా వెళ్ళలేం కదా అనిపించింది.
ఇక్కడ పొటాటో రింగ్స్ చూద్దామని ఇక్కడికి వస్తే ఇది ఫిఫ్టీ రూపీస్ అంట అండి. కేజీ పొటాటోసే ఉన్నాయండి మార్కెట్లో, థర్టీ రూపీస్ ఎంతో అంతే. సో సరేలే ఇంకా పొటాటో తినడం కూడా ఈ టైంలో గ్యాస్ట్రిక్ ప్రాబ్లమే కదా అనిపించింది అనమాట నాకైతే. అండ్ ఇవి పిల్లలకి సంబంధించిన జోన్ అనమాట. కిడ్స్కి చాలా అంటే చాలా బాగున్నాయండి, నాకు చాలా బెటర్గా అనిపించింది. అండ్ మేమేంటబ్బా ఇంత దూరం వచ్చి ఏం తిరగకపోవడం, సరే బ్రేక్ డాన్స్ అయినా తిరుగుదాం పదమని, నా లైఫ్లో నేను ఎప్పుడూ తిరగలేదు, నువ్వు ఎప్పుడైనా తిరుగుతావా అని చెప్పేసి అన్నాను. తిరిగావా అని కూడా అడిగాను నేను మా ఆయన్ని. నేను ఎప్పుడు ఎక్కలేదే బ్రేక్ డాన్స్ అన్నాడు మా ఆయన. అండ్ మా ఆయన వాళ్ళ చిన్నల్లుడు అనమాట, అంటే మా చిన్నొదిన వాళ్ళ కొడుకు మొన్న బ్రేక్ డాన్స్ ఎక్కి చాలా ఎంజాయ్ చేశాడంట. సో ఇష్యూ ఎక్కగా నేను ఎక్కలేనా నేను తిరగలేనా అనిపించింది అనమాట. సో నాకు యాక్చువల్గా అలాంటివన్నీ జైంట్ వీల్ కానీ బ్రేక్ డాన్స్ అలాంటివన్నీ కొంచెం ఏదో భయంగా అనిపిస్తాయి అనమాట. అండ్ పిల్లలకి వాటర్ బోటు, మసాలా పప్పడం, అలా ఫుడ్ ఐటమ్స్ కూడా బాగానే ఉన్నాయిలేండి, త్రీ ఫోర్ ఐటమ్స్. అండ్ ఇక్కడ పిల్లలకి సంబంధించిన హార్స్వి రైడ్ ఇవన్నీ ఉన్నాయి. ఇవి చిన్నపిల్లలకి బాగా అనిపిస్తాయి. అంటే వాళ్ళకి ఎప్పుడు ఇంట్లో ఉండి బోర్ కొట్టి చదువుకుని స్టడీ అవర్స్ వీటితోనే సరిపోతుంది కదా, పిల్లలకి మంచిగా ఎంజాయ్ చేయడానికి ఎగ్జిబిషన్కి పిలుచుకొస్తే అయితే బాగుంటుంది. బట్ ఒక్క కిడ్ ఉన్నా కూడా మినిమం ఫైవ్ హండ్రెడ్ లేనిది వాళ్ళని సాటిస్ఫై చేయలేమనిపించింది. అట్లా ఆ రేట్స్ అయితే నాకు నిజంగా చాలా హారిబుల్గా అనిపించాయండి రేట్స్. అందుకే నేను ఈ వీడియోలో ఎస్పెషల్లీ ఇన్ని టైమ్స్ మీతో షేర్ చేసుకున్నాను. అండ్ అలాగే స్వీట్ కార్న్ తీసుకుందాంలే అనుకుని వచ్చేసామన్నమాట. ఇవైతే థర్టీ రూపీస్. మేము మసాలా టైప్ స్వీట్ కార్న్ తీసుకున్నాం, కొందరు ఉత్త స్వీట్ కార్న్ మాత్రమే తీసుకుంటారు కదా. సో మీరు ఏ టైప్ అయితే తీసుకుంటారు కమెంట్లో షేర్ చేసుకోండి. అండ్ అక్క నన్ను అయితే తీయొద్దు అక్క, నా ఓన్లీ స్వీట్ కార్న్ తీయని చెప్తున్నాడు ఇక్కడ ఈ బ్రదరు. లేదులే బ్రదర్ నేనైతే తీయట్లేదులే, ఓన్లీ మేము స్వీట్ కార్న్ ఒకటే వీడియో తీసుకుంటాంలే, నేను తీయనులే ఏం భయపడొద్దు అని చెప్పేసి ఈ బ్రదర్తో షేర్ చేశాను అనమాట. అలా పక్కకు వచ్చేసి ఇంకా స్వీట్ కార్న్ తినేసాము. ఫైనల్లీ బ్రేక్ డ్యాన్స్ వెళ్ళాలి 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 అని చెప్పేసి వీడియో ముందు నుంచి, అంటే I mean వెళ్ళాలి అన్నప్పటి నుంచి మా థాట్ అనమాట. అండ్ ఇక్కడైతే ఒక సెల్ఫీ స్టాండ్ది మనం ఏమైనా మంచిగా స్టెప్స్ అలా వేస్తే త్రీ సిక్స్టీ డిగ్రీస్ క్యామ్ మంచిగా కవర్ చేస్తుంది అనమాట. దీనికి మన మొబైల్ని హోల్డ్ చేసేసి మనం ఏమైనా మంచిగా స్టెప్స్ వేస్తే మన త్రీ సిక్స్టీ డిగ్రీ సర్కిల్లో ఇది తిరుగుతుంది అనమాట. ఇది చాలా బాగుంటుంది. ఎవరు మంచిగా డ్యాన్స్ వచ్చి ఎవరైనా ఎంజాయ్ చేస్తూ చేస్తే బాగుంటుంది. కానీ ఇంకా మనకు ఎందుకులే అన్నట్టు జస్ట్ ఒకటే వీడియో ఒకటే తీసుకున్నాను, కానీ నేనైతే ఎంజాయ్ చేయలేదు. అండ్ ఇక్కడ మసాలా దోశ కూడా వేస్తున్నారు. దోశ అయితే ఫిఫ్టీ రూపీస్ అంట బాబోయ్, సవితా హోటల్లోనే ఫార్టీ రూపీసే కదమ్మా అన్న నేను మా ఆయనతో. సరేలే ఇంకా ఎగ్జిబిషన్కి వచ్చినప్పుడు ఇదంతా కామను, అయినా ఆడవాళ్ళంతా ఇలాగే ఆలోచిస్తారా, అంత రేట్స్ గురించి ఆలోచిస్తూనే ఉంటారా మీరు అని చెప్తున్నారు మా ఆయన. అంతే కదండి, ఇంత సంపాదించి కష్టపడి వస్తే ఈడేంటి ఇంత సింపుల్గా పోయాల్సి వస్తుంది డబ్బులు అనేసి ఓ చిన్న అలా అన్నమాట.
ఇక్కడైతే బుకింగ్ దగ్గర హండ్రెడ్ రూపీస్ ఈచ్ పర్సన్కి ఇక్కడ టికెట్ తీసేసుకుని ఇంకా పైకి వెళ్తూ ఉన్నాము. మా ఆయన టికెట్ చూపించు టికెట్ చూపించు అని చెప్తున్నారు. ఆ టికెట్ని అలా ఒక చిన్న క్లిప్పింగ్ అయితే కలెక్ట్ చేసుకున్నా. మేము బ్రేక్ డాన్స్ ఎలా ఎంజాయ్ చేసామనేది ఈ వీడియోలో ఉంది, మీరు అయితే స్కిప్ చేయకుండా చూడండి.
ఫస్ట్ టైం వచ్చింది బ్రేక్ డాన్స్ ఎక్కడం కూడా. కట్ చేస్తాను ఇంకా చూడ.
కొట్టుకుంటారు మో. అమ్మో, ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు, ఏం పర్లేదు, ఏం పర్లేదు. బొల్బొలైనావా, బొల్బొలైనావా?
స్వీట్ కార్న్ బయటకు వచ్చేస్తా. మన ఫేస్ ఎక్స్ప్రెషన్ తీసుకు.
ఆపండ్రు.
ఫైనల్లీ ఎగ్జిబిషన్ ఫినిష్ చేసేసి బయటకైతే వచ్చేసామన్నమాట. ఇక్కడ ఫొటోస్ దిగటానికి మంచిగా ఇలా వాల్స్, I mean వాళ్ళకి సంబంధించిన స్టిక్కర్స్తో ఇలా సెట్ చేసేసారు. బర్డ్ షో అయితే స్టార్టింగ్లో ఎగ్జిబిషన్ స్టార్టింగ్లో ఫ్రీగా ఉండేదంట, బట్ బర్డ్ షో కూడా ఇప్పుడు థర్టీ రూపీస్ టికెట్ అనమాట. ఎవరైనా బర్డ్స్ అంటే బాగా లైక్ చేసేవాళ్ళు మంచిగా వెళ్ళేసి ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇదైతే ఎగ్జిట్ ఏరియాకి వెళ్తూ ఉన్నాం. ఇంకా క్రౌడ్ నిజంగా మేము ఎయిట్ టెన్కి అంతా బయటకు వచ్చాము. అప్పటికి కూడా ఇంకా క్రౌడ్ పెరుగుతూనే ఉంది, ఇంకా వస్తూనే ఉన్నారండి. అండ్ అవతల సైడ్ అయితే చార్మినార్, I think Taj Mahal ఇలాంటిది ఏదో సెట్ వేశారు. ఆ సెట్ దగ్గరికి వెళ్ళడానికి అయితే మళ్ళీ మనీ పే చేసి వెళ్ళాలంట మనం. నాకు అదైతే టూ మచ్గా అనిపించింది. అరే ఎందుకు ఇది ఎగ్జిబిషన్లోకి సంబంధించే కదా, మళ్ళీ ఎందుకు అది అలా, సరేలే అని చెప్పేసి నేను మా ఆయనతో వెళ్దామని మా ఆయన అడిగితే, అబ్బా వద్దులే ఇంకేంటి ఏం అవసరం, ఆ ఊరికే ఆ సెట్ దగ్గర నిలబడి ఏం ఫొటోస్ దిగుతాంలే, వద్దు పద వెళ్ళిపోదాము అని చెప్పేసి చెప్పాను అనమాట. అండ్ ఇక్కడ నుంచి చూసారా ఎస్పీజీ గ్రౌండ్లో ఉండే ఎగ్జిబిషన్ జైంట్ వీల్ కనపడుతుంది. మీలో ఎవరైనా ఎస్పీజీ గ్రౌండ్ ఎగ్జిబిషన్కి వెళ్ళినట్లయితే, ప్రథమ నందిలో ఎగ్జిబిషన్లో కూడా వెళ్ళింటే గనక ఏ ఎగ్జిబిషన్ మీకు బాగా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. నాకైతే ఎగ్జిబిషన్ ఎస్పీజీ గ్రౌండ్దే చాలా స్పేసియస్గా ఉంటుందేమో అని అనిపించింది, ఎందుకంటే బిఫోర్ ఎప్పుడు అక్కడికే వెళ్ళాం కాబట్టి. సో మీకు ఎలా అనిపించిందో కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అండ్ వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.